మోటివేషన్గా ఎవరినో కాదు, మన బ్రాంచ్లో ఉన్న మన ఏజెంట్ మిత్రులు ప్రముఖుల్ని మేము చెప్పుకుంటాం. ఒక ఏజెంట్ నెలకి ఐదు లక్షలు సంపాదిస్తున్నాడమ్మా అంటే అది నిజం కాదు, నిజం కాదు అనుకుంటారు, ఇదేదో కథలు చెప్తున్నాడు అనుకుంటారు. మేము ఫోటోతో సహా చూపిస్తాం. నేను ఏ ఒక ఏజెంట్ని అపాయింట్ చేయాలంటే మన ఏజెంట్ మిత్రులందరినీ పరిచయం చేస్తాను. ఆ పరిచయం చేసేటప్పుడు నిజంగా చాలా ఆప్యాయతతో, మంచి స్వచ్ఛమైన మనసుతో, ఇదిగోమ్మా ఈ ఏజెంట్ ఈయనంటే కాపాడు, మీరెందుకు కాకూడదు అని మేము అలా పరిచయం చేస్తే నిజమా అని చెప్పి ఆ వ్యక్తి మీదతో పాటు ఆ సంస్థ మీద కూడా వాళ్ళకి గౌరవం కలుగుతుంది. ఇది ఎల్లప్పుడూ ఎవరైనా సరే ఇలాంటి ఉత్సవాలు జరుపుకోవడం, మాట్లాడడం తోటే మనం అభివృద్ధి చెందలేము. యాక్షన్లో ఎప్పుడైతే యాక్షన్లో మనం దిగుతామో ఇది సాధించడం అనేది కొందరికి లేట్ అవుద్దేమో కానీ ఈజీగా మీరు LIC నుంచి డబ్బు సంపాదించుకోవచ్చు, LIC పేరు పెట్టి సంపాదించుకోవచ్చు. అలా మీరందరూ ఆర్థిక స్వేచ్ఛను పొందాలని, మరింత ఆనందంగా ఉండాలని నెక్స్ట్ స్వాతంత్ర thank you.
నేను లాస్ట్ టైం ఫోటోలు కూడా చూసాను. ఈ సభాముఖంగా సార్ని అభినందిస్తాను. నేను నాలుగు పాలసీలు మంత్లీ ఐదు ఆరు పాలసీలు చేస్తారు మనం వర్క్ సార్. దానికి ఎగ్జాంపుల్ మన మూర్తి గారే సార్. Please sir.
మూర్తి గారు నిజమైన భారతీయుడు.
మీరు మీ అనుభవం చెప్పండి ఒక రెండు ముక్కలు.
నా అనుభవం అంటే మా ఈశ్వరన్ గారు ఉండేవారు సార్, మా DO గారు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఆయన ఎప్పుడు కూడా మూర్తి బ్రాంచ్కి ఎందుకు వచ్చేవారు, అదే సార్ ఎలా అడుగుతారని
ఇటు సైడ్ తిరగండి సార్, సార్ ఇటు తిరగండి, మాట చెప్పండి.
పాలసీ గురించి తెలుసుకుందామని, ఏమైనా ఉంటే ఇంటికి రా అనేవారు. సరే అన్న. ఆ తర్వాత మా రెండో గురువు గారు రవీంద్ర గారు, ఆయన ఎప్పుడు పాలసీ అడిగేవారు కాదు, అడిగేవారు కాదు
మీరు బాధపడతారు.
అడిగేవారు కాదు. మూర్తి గారు మీరు ఎండలో తిరగకండి, ఎండలు అవి బాగా ఉన్నాయి, రెస్ట్ తీసుకోండి, మీరు దానికోసం పెద్ద పెద్దగా ఆలోచించకండి అనేవారు. ఆహా, ఇలాంటి దేవుళ్ళు లాంటి గురువు దొరకడం అదృష్టం. ఆ వెంటనే ఇంటికి వెళ్ళేసరికి మెసేజ్ ఉండి సెల్లో చూస్తే ఈ
గారిని కూడా అభినందిస్తున్నాను. నిజంగా ఆ, నాలుగు పాలసీలు ఎవరు చేయకపోయినా సరే నాలుగు పాలసీలు.
డెబ్బై తొమ్మిదో సంవత్సరం గణతంత్ర వేడుకలకు అందరికీ కూడా శుభాభివందనాలు. అలాగే మా DO sir గారికి కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక్కడ మన డిఎం గారు మా ఇంటికి కూడా వచ్చారు. ఆ రోజు న్యూ ఇయర్స్ ప్రెస్ ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రతి ఒక్కరం కూడా ఇబ్బంది పరంగా ఉంటున్నాం అంటే ఈరోజు LIC పరంగా కూడా ఒక రకంగా హై పొజిషన్లో ఉంటున్నాం. దానికి కారణం LIC.
కష్టపడుతున్నాము, ప్రతిరోజు కూడా తిరుగుతున్నాం అంటే దానివల్ల మనం ప్రతిఫలం పొందుతున్నాం కాబట్టి వాళ్ళకి కూడా జీవితాలకు కూడా వెలుగునిస్తున్నాము ప్రతి ఒక్కరికి కూడా. నువ్వు LIC చేస్తున్నావా అని అడుగుతున్నారు. ఆ చేస్తున్నాను అంటే వాళ్ళు కోరింది ఇచ్చిన వాళ్ళు ఒకరు ఉంటున్నారు. తర్వాత ఇస్తామని మాట ఇచ్చి.
First of all thank you so much. First time ఇలా మాట్లాడడం, అందుకే కొంచెం భయం వేసి నేను రాలేదు. ఇక్కడ వచ్చిన మా ఆఫీసర్స్కి అండ్ మా ఏజెన్సీకి అంతమందికి నమస్తే అండి. ఇంటి దగ్గర ఉండి కూడా వర్క్ చేసుకుని, ఇంటి దగ్గర పిల్లల్ని, హస్బెండ్ని, ఇంటిని చూసుకొని కూడా ఈజీగా నెలకి టెన్ థౌజండ్ సంపాదించవచ్చండి.
వా సూపర్ అమ్మా.
ఎందుకంటే బయటికి వెళ్ళి మార్నింగ్ ఏ షాపింగ్ మాల్స్కి వెళ్ళినా.
అందరికీ నా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, నమస్కారాలు.
చెప్పండి, మీ అనుభవం చెప్పండి.
అని వెళ్ళిపోయేవారు. అప్పుడు మాన్యువల్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాళ్ళమి, బిల్ పెట్టుకుందుకు కానీ దేనికైనా ఇబ్బందులు ఉండేవి. ఇప్పుడు అలా ఏం లేదు. ఒకటో తారీఖు అయినప్పటికే ఎవరింటికి వాళ్ళకి డబ్బులు వచ్చేస్తున్నాయి. మన ఆఫీస్కి వెళ్ళినా వెళ్ళకపోయినా. అప్పుడుకి ఇప్పటికి చాలా వ్యత్యాసం ఉంది. కష్టపడే అప్పుడైతే పాలసీలు తీసుకొచ్చాము. ఈరోజు కొంచెం కాంపిటీషన్ ఎక్కువగా ఉండింది. కాకపోతే కూడా చేస్తారు పార్టీస్, అది కూడా మనం గుర్తుపెట్టుకొని ఉండాలి. తర్వాత మనమేమో డబ్బులు కట్టండి అంటారు, మనం కట్టామంటే తిరిగి వస్తుందో లేకపోతే ఆ పాలసీ కంటిన్యూ చేస్తారో లేదో కూడా ఎవరికీ తెలియదు. అందుకోసం ఏంటంటే ఆలోచించుకొని మనం వేసే ప్రతి స్టెప్, మాట్లాడే ప్రతి మాట జాగ్రత్తగా మాట్లాడాలి. కస్టమర్తో మాత్రం మాట్లాడితేనే మనకి ఇన్ ఫ్యూచర్ ఆ పాలసీ కంటిన్యూ అవుతుంది. కస్టమర్స్ మన లాంగ్ లాంగ్ జర్నీలో మనతో పాటు ఉండేది ఫ్యామిలీ ఫ్రెండ్స్గానే ఉంటారు మొత్తం మన LIC ఫ్రెండ్స్ అందరికీ. ధన్యవాదాలు.
గట్టిగా ఇటు సార్ వినపట్లేదు.
ఆఫీసర్ స్టాఫ్, ఆఫీసర్స్, ఏజెంట్ మిత్రులందరికీ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు.
కామ్రేడ్ ఆయన పర్లేదు, బాగా మాట్లాడు. ఉండండి, మెల్లగా స్టార్ట్ అవుద్దండి.
అందరికీ మనం ఏంటంటే ఒక సర్వీస్ సంస్థలో పనిచేస్తున్నాం అనేటువంటి నమ్మకంతోనే మనం చేస్తున్నాము. అయితే.
గురించి అందరూ వెయిటింగ్ సార్.
సెల్యూట్ కొట్టు జెండా.
మిగిలిన వాళ్ళందరూ వాయిదా.
ముందుగా మనందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మనం ఈ సంస్థలో పనిచేయడానికి గర్వపడాలి. ఐదు కోట్ల రూపాయలతో ప్రారంభించాన్ని మనం సంపాదించుకున్నామంటే ఇదంతా కూడా మన ఏజెంట్ల తాలూకు కృషి, దీన్ని మనకి సహాయ సహకారాలు అందించినటువంటి చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఈరోజు అందించినటువంటి ఏకైక బ్రాంచ్ సీతమ్మధార బ్రాంచ్. ఆ ఇద్దరు రథసారథుల సారథ్యంలో మన సీతమ్మధార బ్రాంచ్ డివిజన్లోనే ఈ యువ నాయకత్వం అండలో ఏదో బాధ కాదు.
అది అయిపోద్ది అక్కడ జెండా ఎగరేసి
సక్సెస్. అందరికీ నమస్కారం.
వెళ్ళాడు మా ముగ్గురు చూశాను.
అందరికీ సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే
ఇప్పుడు వెళ్దాం కాబట్టి ఇంకెప్పుడు వెళ్దాం కేకే రావు
శుభాకాంక్షలు.
ఎందుకు ఇప్పుడు రాత్రే పగలరు ఇప్పుడు
నేను అంటే యాక్చువల్గా మాట్లాడడానికి అందరూ మాట్లాడేశారు అన్ని రకాలుగా. జస్ట్ చిన్న పాయింట్స్, చిన్న రెండు పాయింట్స్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సీతారాం చెప్పారు ఒక పాయింట్ నాకు బాగా టచ్ అయింది. ఎవరైనా ఇంట్లో ఎవరైనా చనిపోతే మొదట ఫోన్ వచ్చేది మనకి, మనలో ఒకరికి. అలాగే ఇంకో పాయింట్ కూడా, బ్రతికుండగా ఇన్సూరెన్స్ చేయించుకో అని చెప్పేది కూడా మనమే. చనిపోయిన వెంటనే ప్రతి ఒక్కరు వెళ్ళి ఆయన ఇంట్లో వాళ్ళు మాట్లాడరు, ఎవరు మాట్లాడరు. అయిపోయిన తర్వాత అందరూ కామ్గా ఉంటారు. మనం చెప్పాలి, మనం యాజ్ ఎ టీమ్ మనం అందరం కూడా ప్రతి ఊరు.
కాన్ఫిడెన్స్ ఆఫ్ the agent ఏజెంట్ని దృష్టిలో పెట్టుకొని ఆ ఏజెంట్ ఇచ్చినటువంటి కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ మీద వితౌట్ డెత్ సర్టిఫికేట్ క్లెయిమ్ చేసినటువంటి సంస్థ ఏదైనా ఉందంటే ఏకైక సంస్థ. This is the higher publicity of the country. ఇది మనమే చేయక్కర్లేదు, ప్రచార సాధనాలు చేస్తున్నాయి, పేపర్లు చేస్తున్నాయి, దూరదర్ దూరదర్శన్లో చేస్తున్నారు, ఎలక్ట్రానిక్ మీడియా చేస్తుంది, ప్రింట్ మీడియా చేస్తుంది, పబ్లిక్ చేస్తుంది. దాన్ని మనం పబ్లిక్ చేయడం కాదు, మీ ప్రచార సాధనాల ద్వారా మీరు విస్తరణ అధికారులు కాబట్టి మీరు ప్రచారాన్ని ఉధృతం చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. Thank you.
ఆఫీస్లో రవీంద్ర గారు.
S B I I F S C course అని కనబడుతుంది, ఎస్బిఐఎన్ అని రాసి వదిలేశారు.
అలా దూరం ఒకసారి చూడండి. దయచేసి ఫోటో దిగండి.
ఏ ధనలక్ష్మి గారు పట్టి చాలేదు
అరిగిపోతే చేతులు.
మీరేం మీరేం మేడం గారు అది ఎవరైనా
ముందుకెళ్ళే బాబు.
చుక్కా ఈశ్వరమ్మ గారు.
సార్ వాళ్ళ హస్బెండ్ కూడా ఈయన ఈయన వాళ్ళు డివోన్ వస్తారు.
శంకరబోతు సంజయ్ గారు.
అది.
సార్ ఇటు
మీరు రండి, మీరు ఇటు ఇవతల పక్క రండి.
ఇది ఇది బాగుంది. Good, thank you.
పాపం అది కనిపించట్లేదు బిఎం గారు. బిఎం గారిని కవర్ చేస్తారు.
అమ్మదు.
చేసిన వాళ్ళ దగ్గర పెట్టి మోసం లేవు.
శ్రీరామూర్తి బెళ్ళలేదా చెప్తారండి మీరు? పాపం చాలా కష్టపడి వచ్చాడు అంత దూరం నుంచి.
జాగ్రత్త రాలేదా? బిఎం గారికి ఇచ్చేయండి, లేకపోతే బెస్ట్ అది.
సార్ చూడండి, రామారావు గారు సార్.
Medal medal.
Mahant Sitaram గారు.
పెట్లు పోసిన హడావిడి ఎక్కువని ఈ వీడియోలు ఎక్కువైపోతుంది.
నిన్న పాలసీ ఉంది మరి, అది ఎంటర్ అయిందో లేదో తెలియదు.
తీవే ఫోటో తీవే. పోల్చుకోలేము ఇప్పుడు బీమా సైకిల్ అన్నీ వచ్చాయి.
అరే పైకి చూడరా సీను, ఫోటో బాగా తీస్తుండ్రు.
దుర్గా కృష్ణారావు గారు, నట్టి మాధవి గారు,
చూడండి.
గొర్రెల శ్రీను, పి కృష్ణవేణి.
అవన్నీ బంగారు.
డైరెక్ట్గా వచ్చి అక్కడికి వచ్చి లేదు పది నిమిషాలు అవుతుంది ఫ్రై.
భాస్కర్ చూడండి.
సరస్వతి మహేష్ గారు.
అలా పాపం వాళ్ళ ఏజెంట్ సార్, వాళ్ళ ఏజెంట్ ఎవరిని వస్తే ఇచ్చేయండి.
నాలుగు వేలు పోతే వెంకటేష్ కొడుకు.
నాకు నాకు ఇవ్వచ్చు కదా.
చేసాం మర్చిపోయాను. తమ్ముడు తీసేప్పుడు వెళ్ళినప్పుడు నేను
ఈ వీడియో రన్ రన్ అవుతుంది. మళ్ళీ ఆ వీడియో కూడా కావాలంటే రన్ చేసుకోవచ్చు, ఫోటో కూడా తీసుకోవచ్చు. ఓకే. వీడియో వీడియో రన్ అవుతుంది. ఆ, వచ్చేస్తున్నా సార్, వచ్చే పైది ఫోటో పై పై
ఆ ఫోటో.
ఇంకా ఇంకా ఎవరో ఎవరో
ఉన్నారు ఉన్నారు సార్.